హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి రీసెంట్గా ఒక 3 డేస్ బ్యాక్ తీసిన వీడియో అనమాట. సో ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను, ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి, కామెంట్ అయితే చేయండి చివరిలో మీకు ఏమనిపించింది అనేది. సో ఆ రోజు వచ్చేసి నేను పాపని స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావడానికి వెళ్తున్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఊర్లో లేరు, చిన్న పని మీద బయటకు వెళ్ళారనమాట. సో కరెక్ట్ టయానికి ఆయన లేరు కాబట్టి ఇంకా నేను వెళ్ళాల్సి వస్తుంది. సో ఇక్కడ నేనైతే తల దూకుంటున్నాను. ఒకసారి చూసారా నా జుట్టు మొత్తం ఎలా రాలిపోతుందో. రీసెంట్గా ఒక వీడియోలోనే చెప్పాలనుకుంటా, నాకు పెద్ద బాధ లేదు అని చెప్పేసి. బాధ లేదు కానీ ఒక ఆలోచన అయితే ఉంది, ఎందుకు ఇంతలా రాలిపోతుంది, అసలు ఇంతకుముందు ఇలా లేదు కదా, ఇప్పుడు ఎందుకు ఇలా అవుతుంది అంటే. నేను కూడా ఈ విషయం మా ఆయనతో చెప్పాను అనుకో, మా ఆయన మాత్రం ఒక్కటే అంటారు, నువ్వు జుట్టు ఎప్పుడు కిందికి ఇలా వదలొద్దు, అంటే అందరి కళ్ళు ఒకేలాగా ఉండవు, ఇప్పుడు నీకన్నా ఎక్కువ ఉండే వాళ్ళు కూడా ఉంటారు, కానీ నీకన్నా తక్కువ ఉండేవాళ్ళు ఇలా చూసినారంటే ఖచ్చితంగా అబ్బా ఎన్ని ఎంటికలు ఉన్నాయి అనుకుంటారు. అలాగే నాకు కొన్ని సలహాలు ఇస్తారనమాట ఆయన, అలా వదలొద్దు, ఇలా మడిచేసి కట్టుకో, లేదంటే దిష్టి తగులుతుంది, ఇవన్నీ చెప్తారనమాట. నేను అట్లాంటివన్నీ పట్టించుకోను పెద్దగా, సో ఇంకా అలా వదిలేసాను అనమాట. సో ఏదేమైనా సరే మరీ విపరీతంగా రాలిపోతుందండి, ఏమైందో ఏమో అర్థం కాలేదు. సో దాని సంగతి పక్కన పెట్టేస్తే ఇక్కడ వచ్చేసి నేను ఉప్మా చేశాను అనమాట. ఆ రోజు జీడిపప్పు ఉప్మా అయితే చేస్తున్నాను, అది సేమియా ఉప్మా చేస్తున్నాను. దోశ వేద్దామంటే నైటు ఇంకా కలపడం మర్చిపోయాను అనమాట, నాకు అసలు గుర్తులేదు దోశ మీదే. ఈ మధ్య రెగ్యులర్గా దోశ చేస్తున్నాను కాబట్టి ఇంకా ఇది కూడా ఒకందుకు బెటరేలే అనేసి ఇంకా సేమియా ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. మొత్తానికైతే ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. ఈలోపు వచ్చేసి ఇంకా నేను ఇవి వేసిన తర్వాత వాటర్ అంతా మరిగేలోపు నేనైతే ఇంకా చకచక రెడీ అవ్వాలి కదా. పాప అయితే ఆల్రెడీ రెడీ అయిపోయింది, తనదేం లేదనమాట. సో ఫేస్ పైన ఆ రోజు ఇలా పింపుల్స్ వచ్చాయి, మాస్క్ పెట్టుకుంటున్నాను, కొంచెం బెటర్ అని చెప్పాను కదా. అదైతే నేను ఏం చేస్తున్నానంటే 2 డేస్కి ఒకసారి కన్ఫామ్గా అది మార్నింగ్ టైంలోనే అప్లై చేస్తున్నాను అనమాట. అంటే ఆఫ్టర్నూన్ టైంలో చేసేదాన్ని కానీ మార్నింగ్ టైంలో చేస్తున్నాను ఒకేసారి. సో అదైతే ప్యాక్ వేసుకొని వెంటనే ఒకేసారి వాష్ చేసుకున్నాను అనమాట. ఇంకా నేనైతే తొందరగా రెడీ అయిపోయి వచ్చేసాను. ఇంకా పాప అప్పటికి నన్ను చాలా తొందర పెడుతుంది రా మమ్మీ అని. లక్కీ బంగారాన్ని కూడా రెడీ చేసేసాను. అయితే ఇప్పుడు లక్కీని పక్కింటి అవ్వకి ఇచ్చేసి వెళ్తానమాట. సో మా వాడి బాధ అంతా ఇంత కాదు, ఏమైందంటే ఇంకా ఏడుస్తాడనమాట. ఇక్కడ స్వీటీకి అయితే జుట్లు వేస్తున్నానండి, 2 జుట్లు వేసేసాను. ఇంకా ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా పాపకైతే పెట్టాను. లక్కీ అయితే తినలేదు, కొంచెమే తిన్నాడు. సో వాడి కోసం నేను ఇలా హోటల్ దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడైతే ఎంత వింతగా చూస్తారంటే బయట, అందుకే నాకు వీడియో తీయాలంటే అసలు ఇష్టం ఉండదు. అక్కడ చూపించింది నాదే అనమాట స్కూటీ. అక్కడ ఆపేసి ఇక్కడ నేను వాడికి ఇడ్లీ అయితే తీసుకున్నాను అనమాట, సారీ దోశ తీసుకున్నాను. జనాలు అయితే మరీ విచిత్రంగా చూసేస్తారు, అందుకే నాకు బయట వీడియో తీయాలంటే మాత్రం అస్సలు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, కోతులు లెక్క చూస్తూ ఉంటారు అందుకనేసి అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తీసుకొచ్చిన వెంటనే లక్కీ పెట్టు పెట్టు అని అంటున్నాడు. ఇంకా లక్కీకి అయితే పెడుతూ ఉన్నాను అనమాట. సో ఇదే విషయం కూడా నేను చాలాసార్లు థింక్ చేసినప్పుడు ఎప్పుడన్నా అన్నప్పుడు అసలు అవన్నీ పట్టించుకోకూడదబ్బా అంటాడు మా ఆయన మాత్రము. పట్టించుకోకూడదు, కానీ మనం బయటకు వెళ్ళినప్పుడు అలా తీస్తూ ఉన్నామంటే తదేకంగా మన వైపే చూస్తుంటే ఏదో విధంగా ఉంటుంది కదండి, అలా తీయలేం కదా. అందుకనేసి నేను కూడా చాలా వరకు అలా వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను. ఇది ఆఫ్టర్నూన్ టైంలో, ఆఫ్టర్నూన్ వచ్చేసి ఆ రోజు నేను ఆలు ఫ్రై చేశాను, అలాగే రసం కూడా చేశాను అనమాట. సో ఇంకా మొత్తానికైతే ఆఫ్టర్నూన్ క్యారీ పెట్టించేసేలోపు మా హస్బెండ్ ఇంటికైతే వచ్చేసారు, ఆయన వర్క్ కంప్లీట్ చేసుకొని. సో ఇంకా ఆఫ్టర్నూన్ నేను వెళ్ళాల్సిన అవసరం లేక ఇంకా తననే పంపించేసాను అనమాట స్కూల్ దగ్గరికి. తనే ఇంకా క్యారీ ఇచ్చేసి వచ్చేసారు. సో ప్రజెంట్ అయితే నేను ఇంకా అప్పటికి ఫ్రీ అయ్యాను అనమాట. సో ఆ రోజు రొటీన్ లైఫ్ ఇలా ఉంది, ఆ రోజు డే లైఫ్ ఇలా ఉంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. బాయ్.